Welcome to Mega nine T V. Eluru జిల్లా చింతలపూడి మండలంలో యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక MLA songaroshankumar పాల్గొన్నారు. ముందుగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రంథాలయాలకు వెళ్లి పుస్తక పఠనం అలవాటు చేసుకోవాలని అన్నారు. పుస్తక రూపంలోనే కాకుండా మారుతున్న కాలానుగుణంగా డిజిటల్ లైబ్రరీలు ఏర్పాటుకు ప్రభుత్వం ద్వారా కృషి చేస్తానని చెప్పారు. అనంతరం నూతనంగా గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులుగా పదవీ బాధ్యతలు తీసుకున్న వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
మాడు, ఆ మాడులో పంచదార ఊరగాయ పచ్చడి వేసుకొని తినేవారు. అలాగనే వాళ్ళు ఇప్పుడా?
ఈ రోజు నుంచి మీ రెగ్యులర్ అకాడమిక్స్తో పాటు మీరు రోజు ఒక బుక్ బుక్ ఫిజికల్ బుక్, ఏది ఆన్లైన్లో చూసే కాకుండా ఫిజికల్ బుక్ మీరు చదవండి. చదివి జ్ఞానాన్ని పెంచుకోండి. ఆ, అలాగే మీరు బాగా చదువుకొని మరి మంచి పొజిషన్ ఉండేలాగా మీరు గోల్ గోల్ పెట్టుకొని ముందుకెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నాను. అలాగే సో లైబ్రరీ కమిటీకి ఎన్నికైన వారు, సో లైబ్రరీ డెవలప్మెంట్ విషయంలో మీరు చాలా ఇన్నోవేటివ్ ఆలోచించి ఒక రోల్ మోడల్గా ఉండేలాగా మీరు అందరూ కూడా ఉండాలని చెప్పి, అలాగే మరి ఎన్నికైన కమిటీలో చాలామంది, వైస్ ప్రెసిడెంట్ అతను ఎంటెక్ చేశాడు, చైర్మన్ వచ్చేసి తనకి డబుల్ డిగ్రీస్ ఉన్నాయి, అట్లాగే లైబ్రరీ సైన్స్లో బ్యాచిలర్స్ చేశాడు. సెక్రటరీ వచ్చేసి అతను కూడా డబుల్ డిగ్రీ ఉంది, రమేష్. సో అందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ, నేను ఎక్కువగా ఏంటంటే మీ ముగ్గురు మీద ఎక్కువ నేను ఆ, చూస్తాను, ఎందుకంటే మీరు బాగా చదువుకున్నారు కాబట్టి ఆ, చాలా క్రియేటివ్గా లైబ్రరీ డెవలప్మెంట్ విషయంలో మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆ, అలాగే మిగతా మెంబర్స్ కూడా మీరు వాళ్ళని సపోర్ట్ చేసి మీ ఐడియాస్తో పాటు వా- వాళ్ళ ఐడియాస్ కూడా తీసుకొని మరి చింతలపూడి లైబ్రరీ ఒక రోల్ మోడల్ ఉండేలాగా మీరు అందరూ కృషి చేస్తారని చెప్పి ఆ, నేను అనుకుంటున్నాను. అలాగే మిగతా స్టాఫ్ అందరూ కూడా ఆ, మీరు కూడా వాళ్ళకి ఇవ్వండి, గైడ్లైన్స్ ఇవ్వండి. ఆ, ఎట్లాగా గతంలో చేశారు, ఎలాగా మరి కొత్తగా చేయొచ్చని చేయండి.